Praise Lord. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ స్టోరీ ఏంటంటే, మనం కూడా చాలా ఆపదలో పడుతూ ఉంటాం. కానీ ఆ ఆపదల నుంచి కాపాడడానికి దేవుడు మన కొరకు వస్తాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయనే నీ ప్రాణమును కాపాడును. నూట ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఉంది. దేవుడు అపాయం గురించి కాపాడే ఒక వ్యక్తి గురించి చెప్తాను, వినండి. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లోని చార్లెస్ ముర్రే అనే ఒక వ్యక్తి నాస్తికుడుగా పెరిగి పెద్దయ్యాడు. అతను ఒలింపియడ్స్లో పాల్గొన్నాడు. అతను ఈత పోటీలో పాల్గొంటాడు. ఈత పోటీలోని పాల్గొన్నప్పుడు అతని స్నేహితులు రోజు రోజు యేసుక్రీస్తు గురించి చెప్తూ ఉంటాడు బో ఉంటారు బోధలు చెప్తూ ఉన్న అతను ఖాతరు చేసేవాడు కాదు. అతను ఖాతరు చేసేవాడు కాదు. అతను వాళ్ళ మిత్రులు బుక్ పుస్తకాలు ఇచ్చిన ఆ పుస్తకాలు కూడా అతను చదవడు. ఒకరోజు చాలా చీకటిగా ఉన్నప్పుడు ఆ చార్లెస్ ముర్రే అనే వ్యక్తి ఈత ఈత పోటీకి ప్రాక్టీస్ అవ్వడానికి అతను స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తాడు. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి నిచ్చెన ఉంటుంది. ఆ నిచ్చెన ఎక్కి దూకుదాం అనుకుంటాడు. చేతులు చాచి దూకుదాం అనుకున్నప్పుడు అతను తన నీడ సిలువ ఆకారంలో అతనికి కనిపిస్తుంది. సిలువ ఆకారంలో కనిపించినప్పుడు అతను అతని స్నేహితులు చెప్పిన బోధలు గుర్తుకొచ్చి మోకరిల్లి దేవుని గురించి దేవునికి ప్రార్థన చేస్తా చేస్తాడు. ప్రభువా, నా జీవితంలోకి రా అని అతను ఆహ్వానిస్తాడు. ఆ తర్వాత ప్రా అలా ప్రార్థన చేశాక దూకుదామన్న లోపు ఆ స్విమ్మింగ్ పూల్ వాచ్మ్యాన్ వస్తాడు. ఆ స్విమ్మింగ్ పూల్ వాచ్మ్యాన్, నాయన నువ్వు దూ నువ్వు దూకద్దు అనేసి చెప్తాడు. ఎందుకు అనేసి ఆ వాచ్మ్యాన్కి అడిగితే, ఇక్కడ డస్ట్ అంతా క్లీన్ చేయడానికి నీరంతా లే నీరంతా తీసాము అనేసి ఆ వాచ్మెన్ చెప్తాడు. అదే దేవునికి దేవుడు అతన్ని కాపాడడం వల్ల అతని ప్రాణాలు పోకుండా అతను అతనికి అతను క్షేమంగా ఉన్నాడు. ఆ వాచ్మెన్ అందులో నీరంతా తీసేయాలని విన్నాక అ- దేవుడు నన్ను రక్షించాడు అని అతను యేసుక్రీస్తు ప్రభుల వారిని స్తుతించడం మొదలు పెడతాడు. ఆ రోజు నుంచి మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి. మనము ఆయన మీద ఆనుకున్నప్పుడు అతను మన ఆత్మనే కాదు, మన ప్రాణాన్ని కూడా కాపాడుతాడు. Praise the Lord. God bless you.